అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. శివుడు పంచభూతాత్మకుడు, పంచాక్షరి మంత్ర స్వరూపుడు. ఆయన విశిష్ట రూపాల్లో కొలువై ఉన్న పంచారామ క్షేత్రాలు మన తెలుగు నేలపైనే విరాజిల్లుతున్నాయి. పురాణ కథనం ప్రకారం పూర్వం తారకాసురుడనే రాక్షసుడు శివుడి కోసం తపస్సు చేసి ప్రాణలింగాన్ని వరంగా పొందాడు. వరం పొందిన తారకాసురుడు వరగర్వంతో దేవతలను బాధించసాగాడు. వాళ్ళందరూ వెళ్ళి పరమశివుణ్ణి వేడుకోగా పరమశివుడు ఆ కార్యాన్ని కుమారస్వామికి అప్పగించాడు. కుమారస్వామి ఎంతసేపు యుద్ధం చేసినా కూడా తారకాసురుడు మరణించలేదు. అప్పుడు పరమశివుడు అతని గొంతులో ఉన్న ఆత్మలింగాన్ని ఛేదిస్తే తప్ప అతన్ని చంపలేవని చెప్పారు. ఆ మాట విన్న కుమారస్వామి తారకాసురుడి గొంతులో ఉన్న ఆత్మలింగాన్ని 5 ముక్కలుగా చేశాడు. ఈ 5 పడిన ప్రదేశాలే 5 పంచారామాలుగా పేరొందాయి. అవి దక్షారామం, కుమారారామం, క్షీరారామం, భీమారామం, అమరారామం. వీటి గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మొదటిది దక్షారామం. ఇది కోనసీమ జిల్లాలోని ద్రాక్షారామంలో ఉంది. ఇక్కడ పరమశివుడు భీమేశ్వరుడిగా, అమ్మవారు మాణిక్యాంబాదేవిగా కొలువై ఉన్నారు. మాణిక్యాంబాదేవిని అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటిగా కొలుస్తున్నారు. అలాగే ఇక్కడ శ్రీమన్నారాయణుడు మహాలక్ష్మి సమేతంగా క్షేత్రపాలకుడై ఉన్నాడు. శివకేశవుల మధ్య అభేదాన్ని చాటేందుకు ఈ క్షేత్రం ఒక చక్కటి ఉదాహరణ. మహాలక్ష్మి సమేతుడైన శ్రీమన్నారాయణుడికి, మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామికి మాఘశుద్ధ ఏకాదశి రోజున ఒకే వేదిక మీద కళ్యాణోత్సవాన్ని నిర్వహిస్తారు. ఇలాంటి వేడుక ఒక్క ద్రాక్షారామంలోనే మనం చూడగలం. సతీదేవి పుట్టినది, దక్ష ప్రజాపతి యజ్ఞం చేసినది, అలాగే సతీదేవి ఆత్మాహుతి చేసుకున్నది కూడా ఇక్కడేనని చెప్తారు. దక్షుడు యజ్ఞం చేసిన కారణంగానే దీనికి దక్షారామం అనే పేరొచ్చింది. తారకాసురుని సంహరించిన తర్వాత శివలింగంలో ఒక భాగం ఇక్కడ పడిందని తెలుసుకున్న సప్తఋషులు భీమేశ్వరుని అర్చించేందుకు గోదావరి జలాలతో పాటు ప్రయాణమవుతారు. మార్గమధ్యంలో తుల్యుడనే ముని యజ్ఞం చేస్తుంటాడు. ఆ జలాలు యజ్ఞానికి భంగం కలిగిస్తాయనే ఉద్దేశంతో వారిని ఆపుతాడు. అప్పుడు వేదవ్యాసుడు కల్పించుకుని గోదావరి అంతర్వాహినిగా ద్రాక్షారామం చేరుతుందని, సప్త గోదావరి పేరుతో పుష్కరిణిలో కలుస్తుందని చెప్తాడు. ఋషులంతా క్షేత్రానికి చేరేలోపు ఉదయం కావడంతో సూర్యుడు ఇక్కడ లింగాన్ని ప్రతిష్ఠించి సప్తగోదావరి జలాలతో అభిషేకించాడు. దక్షారామాన్ని దక్షిణ కాశీగా, వ్యాసకాశీగా పిలుస్తారు. అలాగే ఇది త్రిలింగ క్షేత్రాల్లో ఒకటిగా కూడా చెప్పబడింది. ఈ ఆలయం 3 ప్రాకారాలతో, 4 ప్రవేశ ద్వారాలతో, ఎత్తైన రాజగోపురాలతో నిర్మించబడింది. ఇక్కడ స్వామి 14 అడుగుల శుద్ధ స్ఫటిక భీమేశ్వరుడు. ఈయన 2 అంతస్తుల్లో కొలువై ఉంటారు. పై అంతస్తు నుంచి అభిషేకాలు నిర్వహిస్తారు. ఈ ఆలయానికి 8 దిక్కుల్లో చంద్రుడు 8 శివలింగాలను స్వయంగా ప్రతిష్ఠించాడు. వీటిని అష్టలింగాలు లేదా అష్ట సోమేశ్వరాలు అని పిలుస్తారు. ఇన్ని ప్రత్యేకతలున్న ఈ ఆలయాన్ని తప్పక దర్శించండి. ఇది ప్రస్తుతం కోనసీమ జిల్లాలో ఉంది.
ఇక రెండవ ఆలయం కుమారారామం. ఇది కాకినాడ జిల్లాలోని సామర్లకోటలో ఉంది. ఇక్కడ లింగాన్ని కుమారస్వామి ప్రతిష్ఠించిన కారణంగా దీన్ని కుమారారామంగా, స్వామివారిని కుమార భీమేశ్వరుడిగా పిలుస్తారు. ఇక్కడ అమ్మవారు బాలా త్రిపుర సుందరీదేవిగా దర్శనమిస్తుంది. చైత్ర వైశాఖ మాసాల్లో సూర్యోదయ వేళ భీమేశ్వరుడి పాదపీఠాన్ని, సాయంకాలం అమ్మవారి పాదాలను సూర్యకిరణాలు స్పృశించేలా ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయం కూడా నాలుగు వైపులా ద్వారాలతో, ఎత్తైన ప్రాకారాలతో, శిల్పకళతో అలరారుతోంది. దీన్ని కూడా చాళుక్యులే నిర్మించిన కారణంగా ఇది ద్రాక్షారామంలో ఆలయాన్ని పోలి ఉంటుంది. ఇక్కడ కూడా స్వామివారు 14 అడుగుల ఎత్తులో లింగ రూపంలో దర్శనమిస్తారు. కింది అంతస్తులో లింగం యొక్క మొదలు కనిపించగా, లింగం యొక్క చివర పై అంతస్తులో కనిపిస్తుంది. అక్కడే అభిషేకాలు, పూజలు నిర్వహిస్తారు. ఇక్కడ ఆలయానికి ఎదురుగా ఉన్న మండపంలో 6 అడుగుల ఏకశిలా నంది మనకు కనిపిస్తుంది. ఆలయ ప్రాంగణంలో ఉన్న కోనేరును భీమకుండం అని పిలుస్తారు. ఇక్కడ స్నానం చేస్తే పాపాలు నశిస్తాయని నమ్ముతారు. కాలభైరవుడు ఇక్కడ క్షేత్రపాలకుడు. మూడవది అమరారామం. ఇది పల్నాడు జిల్లాలో ఉంది. ఈ లింగాన్ని ఇంద్రుడు స్థాపించిన కారణంగా దీన్ని అమరేశ్వర లింగం అని పిలుస్తారు. ఇంద్రుడు లింగాన్ని స్థాపించిన తర్వాత అది ఆకాశం వైపుకి పెరుగుతూ పోతుండగా దాని పైభాగంలో ఒక మేకు కొట్టినట్లు, అప్పుడు వచ్చిన రక్తం కారణంగానే లింగంపై చారలు ఇప్పటికీ కనిపిస్తాయని చెప్తారు. ఇక్కడ కూడా స్వామి 12 అడుగుల పొడవుతో 2 అంతస్తుల్లో దర్శనమిస్తారు. ఇక్కడ అమ్మవారు బాలచాముండికగా పూజలు అందుకుంటున్నారు. ఇక్కడ ఆలయానికి తూర్పు వైపున కృష్ణవేణి నది ప్రవహిస్తూ కనిపిస్తుంది. ఈ ఆలయానికి క్షేత్రపాలకుడు కాలభైరవుడు. పంచారామాల్లో నాలుగవది క్షీరారామం. ఇది పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు పట్టణంలో ఉంది. తెల్లగా పాలలా మెరిసే 2.5 అడుగుల ఎత్తున్న శివలింగం ఇక్కడ భక్తులను విశేషంగా ఆకర్షిస్తుంది. శ్రీ మహావిష్ణువు ఈ లింగాన్ని ప్రతిష్ఠించిన తర్వాత శివుని కోరిక మీద ఇక్కడే క్షేత్రపాలకుడిగా లక్ష్మీ సమేత జనార్దన స్వామిగా కొలువై ఉన్నాడు. ఈ స్వామిని రాముడు భక్తిగా పూజించిన కారణంగా ఈయనకు క్షీరారామలింగేశ్వరుడిగా పేరు స్థిరపడింది. కుమారస్వామి ఛేదించిన ఆత్మలింగంలో పైభాగం ఇక్కడ పడిందని చెప్తారు. ఇక్కడ శివలింగం పైభాగం మొనదేలి ఉండడం వలన ఇక్కడ స్వామివారిని కొప్పు రామలింగేశ్వరుడు అని కూడా పిలుస్తారు. ఈ ఆలయంలో అమ్మవారు పార్వతీదేవిగా పూజలు అందుకుంటోంది. ఆదిశంకరులు ఈ క్షేత్రాన్ని దర్శించి శ్రీచక్రం ప్రతిష్ఠించారు. ఈ ఆలయంలో సుబ్రహ్మణ్య స్వామి ఆలయం, రుణహర గణపతి ఆలయాలు కూడా కనిపిస్తాయి. ఈ రుణహర గణపతిని దర్శించడం వలన అప్పుల బాధల నుంచి విముక్తి కలుగుతుందని నమ్ముతారు. 9 అంతస్తుల్లో ఉన్న గోపురం ఈ ఆలయానికి ప్రత్యేకత. పంచారామాల్లో ఐదవది భీమారామం. ఇది పశ్చిమ గోదావరి జిల్లా భీమవరానికి దగ్గరలో ఉంది.
దీనిని చాళుక్య భీముడు నిర్మించిన కారణంగా దీనికి భీమారామం అనే పేరొచ్చింది. ఇక్కడ లింగాన్ని చంద్రుడు ప్రతిష్ఠించాడు. అందుకే దీన్ని సోమేశ్వర క్షేత్రం అని కూడా అంటారు. ఈ ఆలయానికి ఎన్నో ప్రత్యేకతలున్నాయి.
ఈ దేవాలయంలోని శివలింగం అమావాస్య రోజు బూడిద వర్ణంలో కనిపిస్తుంది. పౌర్ణమి వచ్చేసరికి తిరిగి గోధుమ వర్ణంలోకి మారుతుంది.
చంద్రునిచే ప్రతిష్ఠించబడింది కాబట్టి ఈ మార్పులు జరుగుతాయని నమ్ముతారు. ఈ ఆలయంలో కింది భాగంలో శివుడు దర్శనమివ్వగా పై అంతస్తులో అన్నపూర్ణమ్మ కొలువై ఉండడం మరో ప్రత్యేకత. అలాగే ఈ ఆలయంలో 5 నందులు ఉండడం కారణంగా దీన్ని పంచనందీశ్వరాలయం అని కూడా అంటారు. దేవాలయానికి ముందు భాగంలో 2 నందులు, ధ్వజస్తంభం వద్ద మరో నంది, ఆలయ ప్రాంగణంలో ఒకటి, దేవాలయం ఎదురుగా ఉన్న పుష్కరిణిలో ఒక నంది ఉండడం వల్ల దీనికి ఆ పేరొచ్చింది. ఇక్కడ గల చంద్ర పుష్కరిణిలో స్నానం చేస్తే పాపాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. మన దేశంలో ఉన్న స్ఫటికలింగాల్లో ఇది ఒకటి. చూశారు కదా, పంచారామ క్షేత్రాల్లో ఒక్కో దానికి ఒక్కో ప్రత్యేకత. కార్తీక మాసంలో చాలామంది ఈ పంచారామాలన్నింటినీ కలిపి ఒకే రోజులో దర్శిస్తుంటారు. ముందు రోజు రాత్రి బయలుదేరితే మర్నాడంతా కూడా దర్శించుకుని మర్నాడు రాత్రికి ఇంటికి వచ్చేలా అన్నమాట. ఒకే రోజులో వీటన్నిటినీ దర్శిస్తారు. చాలా చోట్ల వీటి కోసం ప్రత్యేక బస్సులు కూడా నడుపుతారు. ఇలా అన్నీ ఒకే రోజు దర్శించాలనుకుంటే ఇలా వెళ్ళి రావచ్చు.
చాలా వరకు కార్తీక మాసంలో ఆదివారం రోజు ఈ బస్సులు మొదలవుతాయి. సోమవారం అంతా కూడా పంచారామాలు దర్శించుకుని సోమవారం రాత్రికి ఇంటికి చేరుతారు. ఇప్పుడైతే శనివారం బయలుదేరి ఆదివారం అంతా దర్శించుకుని వచ్చేస్తున్నారు. ఆదివారం సెలవు రోజు కాబట్టి ఎక్కువగా ఈ 2 రోజుల్లోనే బస్సులు అనేవి తిరుగుతాయి. అలా కాకుండా మనం ఆలయం గురించి పూర్తిగా తెలుసుకుని ప్రశాంతంగా దర్శించుకోవాలంటే మామూలు రోజుల్లో వెళ్తే కనుక మనకు ఆలయ విశిష్టత, ఆ శిల్పకళా చాతుర్యం అవన్నీ కూడా ప్రశాంతంగా చూడొచ్చు. ఇవండి పంచారామాల గురించిన విశేషాలు. మరో ఆసక్తికరమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.